హాయ్ అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 28. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అందరి భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత విశాలాక్షి కిళ్ళి తింటూ శ్రద్ధ పక్కకు వచ్చింది. చూడమ్మాయి, మీ చుట్టాల అమ్మాయిలు ఎవరైనా ఉన్నారా? మా పెద్దోడు చరణ్ బాగా చదువుకున్నాడు. ఎవరైనా ఉంటే చెప్పు, వాడికి కూడా పెళ్లి చేసేస్తే సరిపోతుంది. ఏమంటావు? నవ్వుతూ అంటోంది. వచ్చి రాని నవ్వు నవ్వుతూ అదోలాగా చూస్తోంది శ్రద్ధ. ఇంతకీ వీళ్ళు ఎంత తీసుకున్నారు కట్నం? ఆహా, ఏమీ లేదు, ఊరికే తెలుసుకుందామని. మనలో మన మాట. నేను పరాయిదాన్ని కాదు కదా, ఎవ్వరికీ చెప్పను, లో గొంతుకులో అంటోంది విశాలాక్షి. ఆవిడ ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? మీరు అనుకున్నట్లు వాళ్ళు నా దగ్గర నుంచి ఎటువంటి కట్నం తీసుకోలేదు. వామ్మో, ఈ పిల్ల గడుసుది, నిజం చెప్పట్లేదు. అయినా నేను వదిలిపెడతానా ఏంటి? నాకు తెలుసు, ఉత్తినే అడిగాను. ఇంతకీ నువ్వు వేసుకున్న ఈ నగలన్నీ బంగారమేనా? ఈ వడ్డానం, మెడలో ఈ పెద్ద హారం, ఇవన్నీ బంగారమేనా? వాటిని చేత్తో ముట్టుకుని చూస్తూ అంటోంది విశాలాక్షి. అవును, ప్యూర్ గోల్డ్, మా డాడీ చేయించారు. ఆహా, అవునా? ఆబగా ఆ నగల వంక చూస్తోంది విశాలాక్షి. పిన్ని, పక్కనే ఫంక్షన్ హాల్ ఒకటి తీసుకున్నాము, వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి, మార్నింగ్ నుంచి స్ట్రెయిన్ అయిపోతూ ఉన్నారు కదా అంటూ వినయ్ విశాలాక్షి బ్యాగ్ భుజాన వేసుకుని నడుస్తున్నాడు. ఒరే ఆగరా, నేను ఇక్కడే ఉంటాను, మా బ్యాగు ఇటివ్వు అంటోంది విశాలాక్షి. ఏంటే ఆ అరుపులు, ఇక్కడెక్కడ ఉంటావు నా నెత్తి మీద అంది అలివేలు కోపంగా. అది కాదు అత్తయ్య గారు, అమ్మాయితో మాట్లాడదామని. అదెక్కడికి పోతుంది, ఇక్కడే ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంట, వాళ్ళ మధ్య నువ్వు నేను ఎందుకే, ఆనక మాట్లాడొచ్చు పదా. అది అలాగే అంటుంది, నువ్వు పదరా అబ్బాయి. బొమ్మలాగా నిలబడిపోయిన వినయ్ని చూస్తూ అంది అలివేలు. ముసల్ది, ఏ విషయమూ తెలుసుకొనివ్వదు తిట్టుకుంటూ పెదవులకు నవ్వు పులుముకుని నడుస్తోంది విశాలాక్షి. విశాలాక్షి వెళ్ళిపోవడంతో హమ్మయ్యా అనుకుంది శ్రద్ధ. ఇంటి నిండా ఉన్న చుట్టాలందరూ ఫంక్షన్ హాల్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. ఒరేయ్, మీరు కూడా రండి, మీ ఇద్దరికి వడ్డించేస్తాను అంది అమల. అమ్మా, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో.
హుస్సేన్ సమీరా వస్తున్నారు, మేం వాళ్ళతో కలిసి తింటాము. నేనెందుకురా ఆ ఫంక్షన్ హాల్కి, ఇక్కడే ఉంటాను. అబ్బా వెళ్ళమ్మా, వంటింట్లోనే ఉండిపోతావా ఏమిటి? నలుగురు ఉన్నారు, సరదాగా మాట్లాడు, మళ్ళీ మళ్ళీ రారు కదా వాళ్ళు నచ్చ చెప్పి అమలని పంపించాడు. ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారేమోనని అటూ ఇటూ తెగ తిరిగి మొత్తం చూశాడు. ఎవ్వరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని వెంటనే శ్రద్ధ ఉన్న రూంలోకి వచ్చాడు. శ్రద్ధ తను పెట్టుకున్న జ్యువెలరీ మొత్తం తీసి పక్కన పెడుతోంది. వెనక నుంచి వచ్చి గట్టిగా హత్తుకున్నాడు. ఆ గట్టిగా అరిచింది శ్రద్ధ. ఉసై అరవకు అంటూ ఒక చేతితో శ్రద్ధ నోటిని మూసేశాడు. వెంకట్, are you crazy? మీ ఇంట్లో చాలామంది రిలేటివ్స్ ఉన్నారు, ఎవరైనా చూస్తే? అందరినీ పంపించేశాను, నువ్వు టైం వేస్ట్ చేయకు అంటూ తనని మరింత హత్తుకుంటూ మెడ వంపుల్లో ముద్దులు పెడుతున్నాడు. హా, ఏం చేస్తున్నావు? వెంకట్ని దూరంగా తోసేస్తోంది. టైంని వేస్ట్ చేయట్లేదు, నువ్వు కూడా వేస్ట్ చేయకు అంటూ దగ్గరికి వచ్చి కౌగిలించుకున్నాడు. అమ్మో విక్కీ, నాకు భయం వేస్తుంది. దూరంగా జరిగిపోయింది శ్రద్ధ. ఒసేయ్ ఏమిటి నువ్వు నన్ను చూస్తే భయం ఎందుకు? నువ్వేమిటి తేడాగా ఉన్నావు? నేను రాను పో. నీ ఎంకమ్మ అల్లరి చెయ్యకుండా కోఆపరేట్ చేయవే. ఆహా, కోఆపరేట్ చేస్తే ఏం చేస్తావు? ఏం చేయాలో అదే చేస్తాను. ఏయ్ విక్కీ, దగ్గరికి వస్తే కొడతాను. ఇదెక్కడి గోలే? వాళ్ళందరినీ ఇంత ప్లాన్ చేసి ఎందుకు పంపించాను? ఏమో నాకు అదంతా తెలియదు. నువ్వు ఇలా చెయ్యకు, నాకు భయం వేస్తుంది. ఉష్, సర్లే, ఏమి చేయను, అట్లీస్ట్ మాట్లాడుకుందామా? డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ కూర్చున్నాడు వెంకట్. అయ్యో విక్కీ, కోపం వచ్చిందా? లేదే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. విక్కీ బేబీ, మరీ అంత తొందర ఎందుకు? నేను అందుకు ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. మెంటలీ నన్ను నేను ప్రిపేర్ చేసుకోవాలిగా. బట్ నేను ప్రిపేర్గా ఉన్నాను. 4 రోజుల నుంచి ఈరోజు మన ఫస్ట్ నైట్ అని పిచ్చి పిచ్చిగా ఊహించుకున్నాను. బట్ నేను ఊహించుకున్నది ఏదీ జరగట్లేదు. నిజమే, కానీ ఇది నైట్ కాదు కదా, మార్నింగ్. నైట్ అయితే ఓకేనా? ఆశగా చూస్తూ అడుగుతున్నాడు వెంకట్. అప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు, నన్ను ఒంటరిగా వదలరు. నువ్వు ఒంటరిగా ఉంటే ఓకేనా? నువ్వు ఇలా అడుగుతుంటే నాకు భయం వేస్తుంది. ఏం చేస్తావు? ఏదో ఒకటి చేస్తాను, నిన్ను ఎత్తుకుపోతాను. ఎత్తుకుపోవాల్సినంత అవసరం ఏముంది? నేను నీ పెళ్ళాన్నే కదా. అయితే పిలవగానే వచ్చేస్తావా?
వస్తాను, నీతోనే కదా. నిజంగా వస్తావా? వస్తాను విక్కీ. సరే అయితే నేను ఏదైనా ప్లాన్ చేస్తాను. కానీ ఇంత తొందరపాటు అవసరమా? మావయ్య వాళ్ళు ముహూర్తం పెట్టించేదాకా ఆగకూడదు. మనల్ని ఎవరైనా అలా చూస్తే నవ్వుతారు. ఎహే, ఎవరు చూస్తారు మనల్ని? చూడడమే పనా ఏమిటి? మిడ్ నైట్ కాల్ చేస్తాను, బయటికి వచ్చేయ్. కానీ ఇలాంటి వాటికి ముహూర్తాలు ఉంటాయి కదా. ఇప్పుడు యూత్ అంతా ఎలా ఉన్నారు? పెళ్ళికి ముందే అన్నీ అయిపోతున్నాయి. మనం పెళ్ళి వరకు ఆగాము చాలు. కానీ ఈ విషయం మీ నానమ్మకి తెలిస్తే అయ్యా బాబోయ్ చంపేస్తారు. ఉషూ, నువ్వు భయపడి నన్ను కూడా భయపెట్టకు. వస్తావా రావా? వద్దులే విక్కీ, రాను. నిన్ను పర్మిషన్ అడిగాను చూడు, నాది తప్పు అంటూ ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టిన శ్రద్ధని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని డీప్ లిప్ కిస్ ఇచ్చాడు వెంకట్. శ్రద్ధ ఊపిరాడక చేతులతో కొట్టేస్తోంది వెంకట్ని. 2 మినిట్స్ తర్వాత వదిలిపెట్టాడు వెంకట్. ఈ రోజుకి సరిపెట్టుకుంటాను అంటూ చాలా క్యాజువల్గా రింగ్ అవుతున్న ఫోన్ తీసుకుని బయటికి అడుగులు వేశాడు. స్టాచ్యూలాగా నిలబడిపోయింది శ్రద్ధ. వెంకట్ బిహేవియర్కి కోపంగా వెళ్తున్న వెంకట్ వెనకాలే వెళ్ళి వీపు మీద ఒక్కటి కొట్టింది. రారా, ఇంట్లోనే ఉన్నాను అంటూ సమాధానం చెప్పి ఫోన్ ఆఫ్ చేసి శ్రద్ధ చేతులు పట్టుకున్నాడు. ఏంటి, ఇంకొక ముద్దు కావాలా? పద లోపలికి అంటూ మరింత దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ఇంకొక ముద్దు పెట్టాడు. ఒరేయ్, ఇంకొకసారి ఇలా చేస్తే చంపేస్తాను. అలా ముద్దు పెడతారా ఎవరైనా? మన పెళ్ళయ్యి ఒక్కరోజు కూడా అవ్వలేదు, లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు. నువ్వు ఊరించి ఊరించి రెచ్చగొడుతున్నావు శ్రద్ధ నన్ను. బయటికి వస్తాను అన్నావు, ఎన్నో ఊహించుకున్నాను. మళ్ళీ వెంటనే రాను అన్నావు. ఇలా ఆశ పెట్టి ఊరించి ఏడిపించే పెళ్ళం వస్తే మొగుడు ఇలాగే తయారవుతాడు. పెళ్ళి కాకముందు ముద్దు ముద్దు అని ఎన్నిసార్లు అడిగావు? నేనేమో కాదు కాదు అన్నాను కదా. ఇప్పుడు నువ్వు అడిగిన వాటికి వడ్డీతో సహా ఇచ్చేయాలని ఫిక్స్ అయిపోయాను. కన్ను కొడుతూ నవ్వుతూ బయటికి వెళ్ళాడు. అమ్మో, విక్కీని చూస్తే ఎవరైనా ఇలా అనుకుంటారా? పక్కా రౌడీ పిల్లాడు, దొంగన మొగుడు అనుకుంటూ అద్దంలో తన లిప్స్ చూసుకుని బాబోయ్ కొరికేశాడు.
వీడి హైపర్ రొమాన్స్ తట్టుకోవడం ఎలాగా అనుకుంటూ తనలో తానే తెగ సిగ్గుపడిపోతోంది. సమీరా వస్తూ వస్తూనే నవ్వుతూ, భయ్యా మేరా బీబీ కహా హే అంది. అందర్ జావో సమీరా దేకో నవ్వుతూ అన్నాడు వెంకట్. హా అల్లాహ్ బహుత్ సుందర్ హే తూ శ్రద్ధ వైపు చూస్తూ నవ్వుతూ అంది సమీరా. ఆయియే సమీరా లేచి నుంచుంది శ్రద్ధ. మీరిద్దరూ చాలా బాగున్నారు, చూడ ముచ్చటైన జంట నవ్వుతూ అంది సమీరా. Thank you Sameera. మాది పెళ్ళి అయి 1 year పూర్తయింది. మీ అన్నయ్య ఒక్క క్షణం వదలడు. మాది లవ్ మ్యారేజ్ సిగ్గుపడుతూ అంది సమీరా. ఓ అవునా, అయితే మీ లవ్ స్టోరీ నేను తెలుసుకోవాల్సిందే నవ్వుతూ అంది శ్రద్ధ. ఇద్దరూ తక్కువ టైంలోనే ఫ్రెండ్స్గా అయిపోయారు. ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకుంటున్నారు. సమీరా శ్రద్ధ మాట్లాడుకుంటూ ఉంటే వెంకట్ హుసేన్ ఇద్దరూ కలిసి ఆకులు వేసి అన్నం వడ్డిస్తున్నారు. అరే చూడురా వాళ్ళిద్దరిని దర్జాగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అరే హస్బెండ్స్ కష్టపడుతున్నారు, హెల్ప్ చేయాలని ఏమైనా ఉందా అసలు? పర్వాలేదులేరా కానీ నవ్వుతూ అన్నాడు వెంకట్. ఫస్ట్లో అలాగే అనిపిస్తుంది బే, తర్వాత తర్వాత వాళ్లకు అది అలవాటైపోతుంది. వాడే చేస్తాడులే అని వదిలేస్తారు. తర్వాత నువ్వు కూడా నాలాగే బాధపడతావు. చాలా అనుభవం ఉన్నట్లు మాట్లాడుతున్నాడు హుసేన్. హుసేన్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతున్నాడు వెంకట్. నలుగురు భోజనం తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఫంక్షన్ హాల్ తీసుకుని మంచి పని చేసావు మామా, నిన్ననే తీసుకున్నట్లయితే ఇంకా బాగుండేది. అవునరా పర్వాలేదులే, ఇప్పటికైనా తీసుకున్నాం కదా. భయ్యా బీబీని ఒక్కరోజు మా ఇంటికి తీసుకురావాలి నవ్వుతూ అంది సమీరా. ఓఎస్ తప్పకుండా తీసుకొస్తాను. అరే ఈ హడావిడి అంతా అయిపోయాక ప్రశాంతంగా హనీమూన్ ట్రిప్కి వెళ్ళండిరా నవ్వుతూ అన్నాడు హుసేన్. హుసేన్ అలా అంటుంటే శ్రద్ధ వెంకట్ వైపు చూస్తోంది ఆశగా. అదంతా కుదరదులేరా, హనీమూన్ అంటే చాలా బడ్జెట్ అవుతుంది, మన వల్ల కాదు. ఇప్పటికే చాలా అయ్యింది. నాన్న తెచ్చిన 10 lakhs, నేను తెచ్చిన 5 lakhs మొత్తం అయిపోయాయి. సింపుల్గా ఏదైనా గుడికి వెళ్ళొస్తాము భోజనాలు చేస్తూ అన్నాడు వెంకట్. వెంకట్ అలా అనడం విని డిసప్పాయింట్ ఫీల్ అవుతూ భోజనం చేస్తోంది శ్రద్ధ. బడ్జెట్కి తగ్గ హనీమూన్కి వెళ్ళొచ్చు కదా, హెవీ బడ్జెట్ కాకుండా చిన్న బడ్జెట్లో అని తనలో తానే ఆలోచిస్తోంది. వీళ్ళందరూ భోజనం చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే స్టైల్గా నడుచుకుంటూ వచ్చింది స్టెల్లా. హలో వెంకట్ ఆ పిలుపుతో తలెత్తి చూశాడు. ఒక్కసారిగా వెంకట్కి పొలమారింది. అయ్యో విక్కీ అంటూ తల మీద కొట్టింది శ్రద్ధ. వాటర్ తాగు అంటూ మంచినీళ్లు తాగించింది. అయ్యయ్యో అంది శ్రద్ధ. శ్రద్ధ వైపు చూస్తూ ఏమైంది అన్నాడు వెంకట్. పొరపాటున నా వాటర్ గ్లాస్ ఇచ్చేశాను.
అందుకనే అంత స్వీట్గా ఉన్నాయి నవ్వుతూ అన్నాడు వెంకట్ స్టెల్లా వైపు చూస్తూ. విక్కీ, అందరూ ఉన్నారు చిన్నగా మాట్లాడుతూ సిగ్గుపడుతూ గుమ్మంలో నుంచుని ఉన్న స్టెల్లాని చూసి, రండి, అక్కడే ఆగిపోయారే, రండి లోపలికి నవ్వుతూ పిలిచింది శ్రద్ధ. మీరు భోజనం చేస్తున్నారు కదా, నేను బయట ఉంటానులే. వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి కోపంగా అంటోంది స్టెల్లా. ఓకే, మీరు బయటే ఉండండి, అదే మంచిది అన్నాడు హుసేన్. శ్రద్ధకి అసలు ఏమీ అర్థం కాలేదు. హుసేన్ వైపు కోపంగా చూస్తూ, అదేంటన్నయ్య అలా అంటావేంటి? చూడమ్మా, మనం భోజనం చేస్తూ ఉంటే ఆవిడ చూస్తూ కూర్చోలేక ఇబ్బంది పడుతోంది. ఆవిడ ఇబ్బందిని చూడలేక అలా అన్నాను అంటూ, స్ట్రైట్గా వెళ్ళండి, అక్కడ ఫంక్షన్ హాల్ ఉంది, అందులో కూర్చోండి, అక్కడ అందరూ ఉన్నారు, మీరు కూడా అక్కడికే వెళ్ళొచ్చు అన్నాడు హుసేన్. మధ్యలో వీడి పెత్తనం ఏమిటి తిట్టుకుంటోంది స్టెల్లా. వెంకట్, మీతో నేను కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడాలండి? మీ హస్బెండ్ని సేవ్ చేసిన సంగతే కదా, ఆల్రెడీ thanks చెప్పారు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకండి నా చుట్టూ తిరుగుతారు? అన్నిసార్లు thanks ఏమీ చెప్పక్కర్లేదు నవ్వుతూనే చురకంటించాడు వెంకట్. భోజనం చేస్తున్నప్పుడు మాట్లాడించకూడదు అన్న కామన్ సెన్స్ ఆవిడకి లేదు అనుకుంటున్నారా ఏమిటి? వెళ్ళిపోతుంది అని హుసేన్ నవ్వుతూనే శ్రద్ధ వైపు చూస్తూ, ఒరేయ్ వెంకట్, మీ ఆవిడ సరిగ్గా తినట్లేదురా చూడు అని హుసేన్ అనడము, వెంకట్ తినవే, కొంచెం కొంచెం తింటున్నావే అంటూ తన చేతితో తినిపించడం, శ్రద్ధ పెదవులు వెంకట్ వేళ్ళకి తగులుతున్నాయి. వెంకట్ అదే చేతితో మళ్ళీ తింటున్నాడు. వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి కడుపు రగిలిపోతోంది. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది స్టెల్లా. కోపంగా దుమదుమలాడుతూ వెళ్ళిపోయింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.